నమస్తే అమ్మా, నా పేరు శాంభవి. మీ ఆయన కేసు ఇన్వెస్టిగేట్ చేయడానికి వచ్చాను. మీరు నాకు సహకరించాలి. ఆయన నొసటి మధ్య సింధూరం ఉంది. నిన్న ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళాడా అమ్మా?
ఆయన ఒక్కరే కాదు, ఇద్దరం కలిసి వెళ్ళాం.
ఓం ఆంజనేయాయ నమః, ఓం మహావీరాయ నమః, ఓం హనుమతే నమః, శ్రీ అభయాంజనేయ స్వామినే నమః.
Hello, good morning sir. అరగంట తర్వాత వాళ్ళ ఇంట్లో సప్లై ఉండదు సార్.
వెంటనే వస్తానని చెప్పి వెళ్ళిన ఆయన ఇలా శాశ్వతంగా వెళ్ళిపోతారని నేను అనుకోలేదు. ఒక్కదాన్ని ఇంటికి వచ్చింది నేను ఇలా జీవితాంతం ఒంటరిగా ఉండిపోవాల్సి వస్తుందని నేను ఊహించలేదు.
బాధపడకండి, కానీ మీ నాతో ఒకసారి గుడికి రావాలి. అక్కడ ఏమైనా ఎవిడెన్స్ దొరుకుతుందేమో చూద్దాం.
అలాగే.
గేట్ తాళం తీ.
రాత్రి వేసిన తలుపు ఉదయం 5 వరకు తెరవరమ్మా.
సరే రండి. ఏమండి ఏమండి ఏమండి? అమాయకురాలైన ఆవిడని చంపడానికి నీకు మనసు ఎలా వచ్చింది? నువ్వు మనిషివా పశువా? నీలాంటి వాడిని కోర్టు తీసుకెళ్లి శిక్షించడం కాదు, పబ్లిక్ గా ఉరి తీసి చంపాలి. తీసుకురండి.
Yes madam.
డ్రైవర్గా నీ ఎక్స్పీరియన్స్ అంత ఉండొచ్చు?
20 ఏళ్ళు మేడం.
20 ఏళ్ళు ఎక్స్పీరియన్స్ ఉండి అంత నిర్లక్ష్యంగా నడిపి యాక్సిడెంట్ చేసావంటే నేను నమ్మను.
అప్పుడు నేను తాగున్నానమ్మా. ఏం చేస్తున్నానో తెలియని మైకంలో అలా జరిగిపోయిందమ్మా.
ఎవరో చేసిన తప్పుకి నువ్వు బలిపశువు కావద్దు. వాళ్ళని శిక్ష నుంచి తప్పించడానికి నేరం నీ మీద వేసుకోవద్దు. నేరం రుజువు అవుతే నీకేం శిక్ష పడుతుందో తెలుసా? ఉరి శిక్ష.
తప్పు చేశాక శిక్ష తప్పదుగా మేడం.
అవును, తప్పదు.
లక్ష్మి!
ఏమండి?
నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి?
What happened?
ఏమండి?
Brothel case madam.
నాకేం తెలీదు, నేనే పాపం చేయలేదండి.
తప్పు చేస్తూ దొరికిపోయిన ప్రతి వాళ్ళు చెప్పేది ఇదే. రై, ఏం జరిగిందో నువ్వు చెప్పు.
బుద్ధిగడి తిని 1000 రూపాయలు ఇచ్చిన ఐటమ్ దేవుడిని బుక్ చేసుకున్నాను. సడన్ గా రైడింగ్ జరిగింది, ఇద్దరం దొరికిపోయాం.
ఇదంతా కట్టుకథ అమ్మా, వీళ్ళ మాటలు నమ్మొద్దమ్మా. నా భార్య నిప్పు, ఇట్లాంటి తప్పు పనులు చచ్చినా చేయదు. ఇదంతా కట్టుకథ.
రాత్రంతా నీ భార్యతో గడిపిన వీడు చెప్పేది, రైడ్ చేసి రెడ్ హ్యాండెడ్ గా వీళ్ళిద్దరిని పట్టుకుని ఎస్ఐ చెప్పేది నీ కట్టుకథలా ఉందా?
ఖచ్చితంగా ఇది కట్టుకథ.
అంటే నేను చెప్పేది కట్టుకథ, వాళ్ళు చెప్పేది కట్టుకథ, నువ్వు చెప్పేది నిజమని ఎలా నమ్మమంటావు?
రాత్రంతా నేను నా పిల్ల మా ఇంట్లోనే ఉన్నాం.
ఓ, అయితే నిన్న రాత్రి కార్ డ్రైవ్ చేసింది, యాక్సిడెంట్ చేసావని చంపింది నువ్వు కాదన్నమాట. Am I right? చెప్పు, కార్ నడిపింది ఎవరు? ఆ దారుణానికి కారణం ఎవరో చెప్పు.
అది ధనరాజు గారి తమ్ముడు బాలరాజేనమ్మా. నేను యాక్సిడెంట్ చేసినట్టు ఒప్పుకుంటే లక్ష ఇస్తామన్నారు, లేకపోతే నన్ను నా భార్యను చంపేస్తామని బెదిరించారమ్మా.
నీ ప్రాణానికి వచ్చిన భయమేం లేదు. ఇక్కడ చెప్పిందే రేపు కోర్టులో చెప్పాలి.
Madam, what is this? ఇది ఆపరేషన్ థియేటర్, లోపల రాకూడదు.
లేరా.
మీరు జులుం చేయడానికి ఇది పోలీస్ స్టేషన్ కాదు, హాస్పిటల్. Don't disturb him. ఇతనికి heart problem.
Kidney problem, nervous problem, liver problem.
Brain problem, ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నవాడు బ్రతకడం కంటే చావడం బెటరు. రై లేరా లేరా లే
What is this nonsense?
లేరా. Shut up. చావు బతుకులో ఉన్న పేషెంట్ ని కాపాడే డాక్టర్ని చూశాను, కానీ క్రిమినల్ కాపలా కాసే డాక్టర్ని మిమ్మల్ని చూస్తున్నాను. ఛీ! ఎరా నీ గుండె నొప్ప, కిడ్నీ ప్రాబ్లమా, లివర్ ప్రాబ్లం రా. రే, నీలాంటి బయట ఉంటే లా అండ్ ఆర్డర్కే ప్రాబ్లం. నీలాంటి వాడు పర్మనెంట్ గా బొక్కలో ఉండడం బెటర్. పదరా రా.
ఆ డ్రైవర్ గాడు నిజం చెప్తే మా తమ్ముడికి శిక్ష ఖాయం.
మామూలు శిక్ష కాదండి, ఉరి శిక్ష. హిందీ మే ఫాన్సీ కా సజా బోల్తే హై.
హ్మ్.
అబ్బో
అవును, వాడిని స్టేషన్లోనే లేపేస్తే?
అదంత ఈజీ కాదు. నైట్ అంతా శాంభవి వాడి కాపలా ఉంటుంది.
అయితే ఇప్పుడెలా?
రేపొద్దున శాంభవి ఇంటికెళ్ళి కోర్టుకెళ్ళే గ్యాప్లో మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళి వాడిని లేపేయండి.
ఉడాదో ఉడాదో.
ఓకే అన్నా.
త్వరగా డ్రైవర్ని తీసుకురావయ్యా, కోర్టు టైం అవుతుంది.
Yes sir. పదా పదమంటుంటే.
నేను రాను, నేను మాత్రం కోర్టుకు రాను. ఒకవేళ మీరు నన్ను బలవంతంగా తీసుకెళ్ళినా బండి తోలేని ధనరాజు తమ్ముడని చెప్పను. నేను తోలేనని ఒప్పుకుంటాను.
నిన్న మేడం అడిగితే సాక్ష్యం చెప్తా అన్నావు.
చెబితే వాళ్ళు నన్ను చంపేస్తారు.
రేయ్, చెప్పకపోతే నేను చంపుతా. చెప్తావా లేదా?
నేను చెప్పను.
చెప్పా రాస్కెల్.
అమ్మా అమ్మా అయ్యో అమ్మా అమ్మా
చెప్పరా, చెప్తావా లేదా? చెప్పరా,
అయ్యో అమ్మా కొట్టదు.
చెప్పరా, చెప్తావా లేదా? చెప్తావా లేదా? ఎలా ఉన్నాడు?
దెబ్బ తగలరని చోట తగిలినట్టుంది సార్, చనిపోయాడు.
చచ్చిపోయాడా?
అవును సార్.
అన్నా, సిఐ డ్రైవర్ గారిని కోర్టులో సాక్ష్యం చెప్పమని కొడితే వాడు చచ్చాడు. అలాగే అన్నా.
Order, order. What is this nonsense? ఎవరు మీరు?
వీళ్ళంతా ఈ కేసుకు సంబంధించిన వాళ్ళే your honour.
అవును సార్, ముద్దాయిగా బోన్లో నిలబడ్డది మా తమ్ముడే. కానీ ఇప్పుడు నిలబడాల్సింది వాడు కాదు, ఈ ఏసీపీ శాంభవి.
ఏమైంది? ఎలా జరిగింది?
I'm sorry madam, అనుకోకుండా జరిగిపోయింది.
ఏమిటి మీరు అనేది?
నిజం సార్, కోర్టుకొచ్చి సాక్ష్యం చెప్పాల్సిన మా వాడిని కాటికెళ్ళేలా చేసింది ఈ ఏసీపీ.
మీరేమైనా చెప్పదలుచుకుంటే బోన్లోకి వచ్చి చెప్పండి.
పోలీసు మామూలు ఇవ్వడం లేదన్న కోపంతో నీతిగా వ్యాపారాలు చేసుకునే మా మీద ఈ ఏసీపీ ఎప్పటి నుంచో కక్ష కట్టింది సార్.
యాక్సిడెంట్ చేసిన మా డ్రైవరు తప్పు చేసింది తానేని ఒప్పుకొని లొంగిపోయినా వినకుండా మా అన్నయ్యని ఎలాగైనా ఈ కేసులో ఇరికించాలని చూస్తుంది సార్.
యాక్సిడెంట్ చేసింది మా తమ్ముడేనని కోర్టులో తప్పుడు సాక్ష్యం చెప్పమని మా డ్రైవర్ను కోరింది. విశ్వాసపాత్రుడైన వాడు చెప్పనన్నందుకు లాఠీలతో కొట్టించి చంపించింది.
Your honour, అతను చెప్పేది పచ్చి నిజం. పోలీసుల దౌర్జన్యానికి, అరాచకానికి ఈ లాకప్ డెత్ నిలువుటద్దం లాంటిది. ఇలాంటి సంఘటన మళ్లీ మళ్లీ రిపీట్ కాకుండా ఉండాలంటే ఈ డ్రైవర్ చావుకు కారణమైన ఏసీపీ శాంభవిని, ఆ స్టేషన్ సిఐని సస్పెండ్ చేసి కఠినంగా శిక్షించాల్సిందిగా కోర్టు వారిని కోరుతున్నాను. That's all your honour.
ACP గారు, what is your explanation?
Vigilance officer భార్యను చంపింది బాలరాజే అని చెప్పడానికి ఈ డ్రైవరే సాక్ష్యం.
ఆ డ్రైవర్ ఇప్పుడు శవంగా మారాడు కదా, సాక్ష్యం ఎలా చెప్తాడు?
ఈవిడకు మెంటలెక్కింది సార్.
చచ్చాడు అనుకున్న డ్రైవరు బతికి లేచినందుకు షాక్ అయినట్టున్నారు. మీ మొహాల మీద నీళ్లు కొట్టించాలా లేక మిమ్మల్ని కూడా జైల్లో పెట్టించాలా?
మిసెస్ శాంభవి, ఏమిటిదంతా?
1 minute your honour. Inspector, జరిగింది చెప్పండి.
Yes madam. Your honour, డ్రైవర్ను కోర్టుకు తీసుకొస్తుంటే వీళ్ళందరూ అతని చంపాలని కోర్టు బయట కాపు కాశారు. అది పసిగట్టి నేను మేడం గారికి ఫోన్ చేశాను. మేడం గారు ఈ డ్రామా అంతా ఆడమని ప్లాన్ చేశారు your honour.
లేకపోతే వీళ్ళు నన్ను నిలువునా చంపేసే వాళ్ళయ్యా. ఆఫీసర్ భార్యని యాక్సిడెంట్ చేసి చంపేసింది ఈ బాలరాజే.
వీడు చెప్పేది అబద్ధం సార్.
Your honour, నిజానిజాలు తేల్చాల్సింది న్యాయస్థానం. విజిలెన్స్ ఆఫీసర్ భార్య ప్రాణాలు తీసిన ఇతన్ని కఠినంగా శిక్షించవలసిందిగా కోర్టు వారిని కోరుతున్నాను. That's all your honour.
Driver Kanakarao సాక్ష్యాన్ని ఆధారంగా చేసుకుని విజిలెన్స్ ఆఫీసర్ భార్యను చంపింది బాలరాజనేని కోర్టు వారు నమ్ముతూ సెక్షన్ 302 ప్రకారం నిందితుడికి యావజ్జీవ కారాగార శిక్ష విధించడమైనది.
Hi Keerthi, how are you?
Fine. Holiday రోజు మీరు ఇంట్లో ఉన్నారండి బావగారు.
లేకుంటే మీ అక్క లాఠీతో కాళ్ళు రగ్గొడుతుంది.
ఇప్పుడు అంత అవసరం అంటారా? ఎవరిన వింటే నిజం అనుకుంటారు. అయితే మోడల్గా సెటిల్ అయిపోయి డాన్స్ వదిలేస్తావా?
వదిలేయడమా? డాన్స్ నా ప్రాణం.
నీకే కాదు, మా ఆవిడకి ప్రాణమే. పెళ్లికి ముందు చాలా బాగా చేసేది.
నిజమా అక్క? వావ్, ఏ డాన్స్ చేసేదానివి? కూచిపూడా?
కాదు, భరతనాట్యం.
పోలీస్ ఆఫీసర్ అయ్యాక పొలిటికల్ లీడర్స్ తో, రౌడీస్ తో డాన్స్ చేస్తోంది మా ఆవిడ.
డాడీ ఇలాగా తా తై తక తై తా తై తక తై తా తై తక తై.
ఆ
రేయ్, ముందు మీ పని చెప్పాలి, వీడిని మీరే చెడగొడుతున్నారు.
చూడు చైతన్య, మన దండరాజు గారు 100 రోడ్డు మీద గాంధీ బొమ్మలు అంటాడు. ఆయన ట్రాన్స్కోకి బాకీ ఉన్నారని, మన ఆఫీసుని మర్డర్ చేశారని కేసు పెట్టారంట.
అవును సార్.
మంత్రిగా నేను చెప్తున్నాను, ముందు కేసు విత్డ్రా చేసుకో, ఆ తర్వాత పవర్ ప్లాంట్ శాంక్షన్ చేయి, అందరికీ మంచిది, సరేనా?
సరే సార్, ఆ విషయం మీ లెటర్ హెడ్ మీద రాసి సంతకం చేసి ఇవ్వండి.
దేనికి?
పేపర్లో వేసి మీకు ఓట్లేసిన ప్రజల దగ్గర పర్మిషన్ తీసుకోవడానికి.
చూడు ఐఏఎస్, రెచ్చిపోబోక, నీ ఇవ్వ నీకు ఇప్పిస్తాను, తీసుకో.
షటప్! ఐఏఎస్ అంటే ఇండియన్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్, అంతేకాని ఇండియన్ అవినీతి సర్వీస్ కాదు.
నన్నే ఇంగ్లీష్లో తిడతావా? నీ అంతు చూస్తా, నిన్ను శంకరగిరి మన్యాలు పట్టిస్తా.
ఇంకొక మాట మాట్లాడమంటే నీ నాలుక కోసేస్తాను. నీలాంటి బ్రోకర్లు మంత్రి పదవుల్లో ఉండబట్టే ఈ రోజు కరెంటు ధరలు విపరీతంగా పెరిగి సామాన్యులు బల్బు వెలిగించుకోవడానికి కూడా భయపడుతున్నారు. రైతులు కరెంటు బిల్లులు కట్టలేక ఆత్మహత్య చేసుకుంటున్నారు. నిజాయితీగా మీ ప్రభుత్వం ఫ్యాక్టరీ యజమానుల దగ్గర కరెంటు బిల్లులు వసూలు చేస్తూ ఎలక్ట్రికల్ పోల్స్ మీద వైర్లు వేసి కరెంటు దోచుకునే వాళ్లను గుండె ధైర్యంతో పట్టుకోగలిగితే ట్రాన్స్కోకు లాభాల మాట అటుంచితే నష్టం మటుకు ఉండదు. అక్కడేమో స్పాట్ బిల్లింగ్లంటూ మనం ప్రజల పుస్తలమ్మించి నిర్దాక్షిణ్యంగా బిల్లులు వసూలు చేస్తున్నాం.
ఏ ఏంటయ్యా ఎండు మినపకాయలు తిన్న కాకిలాగా తెగరుస్తున్నావు? నేను అసలే మంత్రిని, నేను తలుచుకుంటే ఈ క్షణంలోనే నిన్ను సస్పెండ్ చేస్తా.
నువ్వు నన్ను సస్పెండ్ చేయలేవురా. ఎందుకంటే నా సిన్సియారిటీకి ఎప్పుడో ఒకప్పుడు ఇలాంటి ఎదురు దెబ్బ తగులుతుందని నాకు బాగా తెలుసు. అందుకే ఈ రిజిగ్నేషన్ లెటర్ ఎప్పుడూ నాతోనే ఉంటుంది. Take this. This is my resignation letter. Good bye.
అమ్మో, వీడు రాజీనామా ఆమోదిస్తే నా అవినీతి భాగోతం బయటకు వస్తుంది, వీడు ఇంకో ఐఏఎస్ రాజకీయ నాయకుడు అవుతాడు. ఈ రాజీనామా లెటర్ నేను చింపారేస్తే ఏ గొడవ ఉండదు.
ఇప్పుడు రాజీనామా చేయాల్సిన అవసరం ఏమొచ్చింది?
రాజీపడి బతకలేక
రాజీ పడమని ఎవరన్నారు?
రాజకీయంగా పలుకుబడి ఉన్నవాళ్లు.
ఏమిటండి ఇది? ఎవరో ఏదో అన్నారని ఉద్యోగం వదిలేసుకుంటారా? చాంతాడు తక్కువగా ఉందని బావని పూడ్చుకుంటారా?
ఇది నీళ్లున్న బావి కాదు శాంభవి, ఎండమావి. ఈ సిస్టమ్ మొత్తం అవినీతితో పొల్యూట్ అయిపోయింది. అందరితో పాటు నేను పొల్యూట్ కాలేను.
పొల్యూట్ అవుతుందని ఎందుకు అనుకుంటున్నారు? ఉద్యోగంలోనే పోరాడొచ్చు కదా. అంత ధైర్యం లేనప్పుడు ఐఏఎస్ ఎందుకు చదివారు?
బుద్ధి లేక.
అమ్మాయి చెప్పింది కరెక్ట్ రా.
నాన్న, ఇది మా భార్యాభర్తల విషయం
మధ్యలోకి రావద్దు అంటావు అంతేనా? రై, ఊరంతా కాదన్నా మీ ఇద్దరి పెళ్లి చేసింది నేను రా. మీరు భార్యాభర్తలు కావడానికి కారణం నేను.
కావచ్చు, కానీ ఇది మా పాలసీకి సంబంధించిన మ్యాటర్. మీకేం తెలియదు, మీరు వెళ్ళండి.
ఏమండి, ఆవేశపడుకుని ఒక నిమిషం ఆలోచించండి ప్లీజ్.
చూడు, నేను జాబ్ లేకుండా ఇంట్లో ఉండడం నీకు అవమానంగా అనిపిస్తే భర్త పోస్టు కూడా రిజైన్ చేస్తాను.
లోయర్ కోర్టు తీర్పును మరియు ఈ కేసుకు సంబంధించిన సాక్ష్యాధారాలను పరిశీలించిన మీదట ఈ వ్యక్తే నేరస్తులని రుజువైంది. కానీ ఇతని మానసిక పరిస్థితి బాగోలేనందున ఈ వ్యక్తిని మానసిక చికిత్సాలయంలో ఉంచి శిక్షాకాలం పూర్తి చేయవలసిందిగా ఈ కోర్టు తీర్పు ఇవ్వడమైంది.
ఆ రోజు నా కొడుకు రిజైన్ చేశాడంటే తప్పు చేశాడేమో అనుకున్నాను. కానీ ఇప్పుడు అనిపిస్తుందమ్మా, వాడు చేసింది కరెక్టేనని. మనకేదన్నా అన్యాయం జరిగితే కోర్టుకి వెళ్తాం, కానీ కోర్టులే అన్యాయం చేస్తే ఎక్కడికి వెళ్తాం? అందుకే నువ్వు రిజైన్ చేసేయి. నాకొచ్చే పెన్షన్తో ఏ టెన్షన్ లేకుండా అందరం హాయిగా బతకచ్చు.
మావయ్య.
Madam phone.
Hello,
ఏంటి వాయిస్ చాలా లోలో ఉంది? కోర్టులో జరిగిన దానికి అప్సెట్ అయ్యావా?
ఎందుకు ఫోన్ చేశావు?
నా తమ్ముడు సేఫ్గా రిలీజ్ అయిన అకేషన్లో సిటీలో ఉన్న వివిఐపీలందరికీ నేను ఒక చిన్న పార్టీ ఇస్తున్నాను. ఏంటి ఆలోచిస్తున్నావు? నువ్వు తప్పకుండా వస్తావులే. మినిస్టర్లంతా వస్తున్నారు కదా, వాళ్లకు సెక్యూరిటీగా. <laughs> బాయ్. <laughs> Okay okay. రామ్మా శాంభవి, నమస్తే. ఏంటి ఆలోచిస్తున్నావు? మెంటల్ హాస్పిటల్లో ఉండాల్సిన మా తమ్ముడు ఇక్కడ బర్త్డే సెలబ్రేషన్ చేసుకుంటున్నాడేంటని కదా? That is Dhanraj, ఈ సిటీకే రాజుని. మీ పోలీస్ డిపార్ట్మెంట్ మాలాంటి విలల్ని ఏమీ చేయలేదు. నీ చేతిలో ఉన్న ఈ లాఠీ నీకు ఊతకర్రగా ఉపయోగపడుతుందేమో కానీ మాలాంటి వాళ్ళ మీద ప్రయోగించడానికి మాత్రం పనికిరాదు. నీ బెల్ట్, నీ ప్యాంటు టైట్ గా ఉంచడానికే తప్ప మా మీద నీ పవర్ చూపించడానికి మాత్రం కాదు. పోతే నీ షూస్ లెఫ్ట్ రైట్ లెఫ్ట్ right కొట్టడానికే తప్ప మాలాంటి వాళ్ళని కొట్టడానికి మాత్రం అస్సలు పనికిరాదు. ఈ మాత్రం చిన్న విషయం తెలుసుకున్నావనుకో, నువ్వు జీవితంలో బాగా పైకొస్తావు. It's my personal opinion.
నమస్తే ధనరాజు గారు.
Yes మినిస్టర్ గారు నమస్తే.
ఇప్పుడు కేక్ కోసే కార్యక్రమం మొదలవుతుంది. బాబు, నువ్వు కేక్ కోసి మీ అన్నయ్య గారి నోట్లు పెట్టమ్మా.
Happy birthday, happy birthday. నాకు పెట్టు, నాకు పెట్టు. ఇప్పుడు అంకుల్.
మీరేం ఫీల్ అవ్వద్దండి, పాపం పిచ్చోడు కదా. మీ కార్యక్రమం మీరు కానివ్వండి. కానివ్వండి కానివ్వండి.
గుడ్ అంకుల్, గాడిది గుడ్ అంకుల్. అంకుల్ అంకుల్, మరే నాకు ఆ బెల్ట్ కావాలి. అమ్మో అంకుల్,
నేను తీసుకొస్తాను కదమ్మా, నేను తీసుకొస్తానుగా. కూల్ డౌన్ అమ్మా సామి, కూల్ డౌన్. అసలే బర్త్డే బాబు, అందులోనూ పిచ్చోడు, కొంచెం బెల్ట్ అమ్మా.
భలే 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 భలే.
Thanks అమ్మా.
Belt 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 నాకు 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 నాకు.
ఇదిగో తీసుకో బాబు.
అంకుల్ అంకుల్, మరి నేను ఇప్పుడు ఒక ఆట ఆడుకుంటానే.
అలాగే అలాగే. ఏమంటమ్మా,
నేను ఎవరినైతే ముట్టుకుంటానో వాళ్ళు షర్ట్ తిప్పి డ్యాన్స్ చేయాలి.
సత్తేనా ప్యాంటు కూడానా?
షర్ట్ ఒకటి చాలులే, మరి వీళ్ళందరూ చెప్పు.
అలాగే. ఇగో చిన్నోడు ఏదో ముచ్చట పడుతున్నాడు, కొంచెం కోఆపరేట్ చేయండి.
అయ్ భలే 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 భలే.
ఇన్స్పెక్టర్.
Yes madam.
పిచ్చి ముదిరి పైనుంచి కింద దూకి చచ్చాడని ఎఫ్ఐఆర్ రాసుకోండి.
Okay madam.
దానికి సాక్ష్యం ఈ మినిస్టరే. ఇతని దగ్గర కూడా సాక్షి సంతకం తీసుకోండి.
అలాగే మేడం.
మిస్టర్ ధనరాజ్, ఇందాక ఏమన్నా పోలీస్ బెల్ట్ ప్యాంటు జారిపోకుండా ఉండడానికా? చూసావుగా, తట్టో నుంచి జారిపోయిన నీ తమ్ముణ్ణి ఉరి తీసే అంత పవర్ ఈ బెల్ట్కుంది. సిన్సియర్గా డ్యూటీ చేసే police officer cap, belt, shoe కూడా సిన్సియర్గా డ్యూటీ చేస్తాయి. అది మా police power. Mind it. Vigilance officer భార్యను చంపినందుకు నీ తమ్ముడు చచ్చాడు. విజిలెన్స్ ఆఫీసర్ నువ్వే చంపావని కేసు రీఓపెన్ చేస్తున్నాను. Count your days, count your days, count your days.
తమ్ముడు,
మీ తమ్ముడు గారు చనిపోతే మీరు దండలేసుకున్నారండి బాబు గారు.
ఇన్నాళ్ళు ఏం చేసినా నలుగురు కలిసే చేసేవాళ్ళు. మాలో ఏ ఒక్కడు చచ్చినా అందరూ చచ్చినట్టే లెక్క.
అదేంటి పాడలు కూడా ఎక్కుతారా మీరు?
పాడే కదయ్యా, చితి కూడా ఎక్కుతాం.
మీ తమ్ముడితో పాటు మీరందరూ చితిలో కాలిపోతారా?
అవును.
అప్పటికి కానీ దేశం బాగుపడదు. అయ్యగారు, నేను అన్నది మీరందరూ కాలిపోతే మీ తమ్ముడు గారిని చంపిన ఆ శాంభవిని కాల్చేదెవరు? మీ తమ్ముడు గారి ఆత్మకు శాంతి కలిగించేదెవరండి?
నిజమే, ఆ శాంభవి అంతు చూడాలి. అది మొగుడికి కొడుక్కి దూరమై కుమిలి కుమిలి ఏడవాలి, కుళ్ళి కుళ్ళి చావాలి. తీయండ్రా దండలు.
ఎలా సింహాద్రి?
అయ్యా,
నీకిద్దరు కొడుకులు అన్నావు కదూ?
అవునండి.
వాళ్ళు ఏమైనా పైకొచ్చారా?
నిన్నే చిన్నోడు కొట్టాని పైకొచ్చాడండి.
ఏంటి?
హాయ్ అక్క, wish you a very happy married life.
Thank you.
Happy married life బావగారు.
Thank you.
కూర్చో కీర్తి.
మరి నాకు చెప్పవే,
నీ పెళ్ళైనప్పుడు చెప్తాను,
నా పెళ్ళి ఎప్పుడు అవుతుంది?
నువ్వు పెద్దయినప్పుడు.
మమ్మీ, నేను పెద్దయ్యాక ఇలాంటి బోట్ కొనిస్తావా?
అసలు పెద్ద అవ్వకూడదురా కీర్తి.
ఏ
వీడు పెద్ద అయ్యాక ఎవరో ఒక అమ్మాయిని తీసుకుని బోట్ షికార్కి వెళ్ళిపోతాడు. నేనే ఒంటరి దాన్ని అయిపోతాను. అప్పుడు నాతో ఎవరు షికారు చేస్తారు?
డాడీ.
మీ డాడీయా? ఆయన బోట్ ఎక్కరు.
ఏ
ఆయనకి నీళ్ళంటే భయం.
అవునా డాడీ?
కాదు, మీ అమ్మంటే.
కాదు అదే.
శాంభవి,
ఆ వస్తున్నా.
ఈరోజు మనం షికార్కి వెళ్తున్నాం.
కార్లోనా బోట్లోనా?
కాదు, బోట్లో.
మీకు పడవ ప్రయాణం పడదు కదా.
అలవాటు చేసుకుంటాను నీకోసం.
సాయంత్రం బాబు నేను రెడీగా ఉంటాం, సరేనా?
అక్క, మళ్ళీ మీ ఇద్దరి మధ్య బాబెందుకు? నేను చూసుకుంటాను కదా, మీరు వెళ్ళండి.
నువ్వు చూసుకుంటావా?
ఒక్కరోజైనా బాబుతో సరదాగా గడిపే ఛాన్స్ నాకు ఇవ్వక్క ప్లీజ్. కాదనుకు, మళ్ళీ బావగారు మూడ్స్ మారిపోతాయి.
అది కరెక్టే. చీర ఎలా ఉంది?
నువ్వు ఏది కట్టుకున్నా అందంగానే ఉంటావు శాంభవి.
అందుకేగా మిమ్మల్ని కట్టుకున్నాను.